అనన్య, కాంచన ఇద్దరు మాత్రమే ఇంట్లో ఉంటారు. అప్పుడు సైక్రియాట్రిస్ట్ విశాల్ అనన్యకు బలవంతంగా ఇంజెక్షన్ చేస్తూ ఉంటే అనన్య వద్దు వద్దు ఇంజెక్షన్ చేయొద్దు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు వెనక నుండి కాంచన వచ్చి ఫ్లవర్ వాస్తో విశాల్ తల మీద బలంగా కొట్టడంతో విశాల్ ఉన్నట్టుండి కుప్పకూలిపోతాడు. ఇక దాంతో అనన్య ఎంతగానో కంగారు పడిపోతూ విశాల్ ఊపిరి ఆడుతుందో లేదోనని చెక్ చేస్తుంది. ఇక విశాల్ ఊపిరి ఆగిపోవడంతో అమ్మ వీడు చచ్చాడే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామని చెప్పి కాంచన కూడా కంగారు పడిపోతూ ఉంటే ఇదిగో ఈ కబోర్డ్లో దాచిపెడదామని చెప్పి విశాల్ శవాన్ని కబోర్డ్లో అనన్య, కాంచన ఇద్దరూ కలిసి దాచిపెడతారు. కొద్దిసేపటికి ఆనంద, లీలావతి వీళ్ళందరూ కూడా షాపింగ్ పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వస్తారు. ఆనంద ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ సైక్రియాట్రిస్ట్ విశాల్ ఈరోజు వస్తానని అన్నాడు కదా, మరి ఇంకా రాలేదా అని చెప్పి విశాల్కి ఆనంద ఫోన్ చేస్తూ ఉంటే పైన అనన్య గదిలో నుండి కబోర్డ్లో ఫోన్ రింగ్ అవుతున్నట్టుగా ఆనందకు వినిపిస్తూ ఉంటుంది. ఇదేంటి పైనుండి ఫోన్ రింగ్ వినిపిస్తుంది, ఒకవేళ పైన ఏమైనా వెయిట్ చేస్తూ ఉన్నాడా అని చెప్పి ఆనంద పైనున్న గదిలోకి వస్తూ ఉంటే అప్పుడు కాంచన, అనన్య ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి విశాల్ని అనన్య, కాంచన ఇద్దరు కలిసి చంపేశారన్న విషయం ఆనంద భైరవికి తెలిసిపోతుందా? ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.